మాఘ పురాణం-14 వ భాగం. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవి చెప్పిన రీతిగా విన్నావు కదా! ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అది ఎట్లనినా, మాఘమాసంలో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలి అగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘస్నానము మొదలెట్టిన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అనుమాత్రమైనను సంశయం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మరల ఇట్లు పలికెను. నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా! ఆ వ్రత విధానం ఎట్టిదో ఎటుల ఆచరింపవలెనో వివరంగా తెలియపరచుడు అని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డును కానీ ఇంటి వద్ద కానీ మంటపము ఉంచి ఆ మండపమును ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మండపం మధ్య 8 రేకుల పద్మము వేసి అన్ని రకాల పుష్పాలు ఫలాలు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మండపము మధ్యన ఉంచి గంధం, కర్పూరం, అగరు మొదలగు ద్రవ్యములు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమును ఒకదానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమ ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపపు మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసి దళంతోనూ పుష్పాలతోనూ పూజించి ధూప దీప చందనాగరు పరిమళ వస్తువులుంచి నైవేద్యము చెల్లించవలెను. తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్య ప్రదానం ఇవ్వవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడకు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యం, బెల్లం, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఒక పాత్ర యందు ఉంచి కానీ కొత్త గుడ్డలో మూటగట్టి కానీ దానమియ్యవలెను. మాఘపురాణమును స్వయముగా పఠించున్నప్పుడు కానీ లేక వినునప్పుడు కానీ చేతిలో అక్షంతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తలపై వేసుకోవలెను. కాబట్టి ఓ శాంభవి, మాఘస్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు శ్రీ లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందుకు ఒక ఉదాహరణ కూడా తెలియజేసేదను, సావధానురాలవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమందున్న మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచు మాఘమాసం ప్రవేశించటం వలన కృష్ణానదిలో స్నానం చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేశారు. గౌతమ మహాముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమున ఉన్న ఒక రావి చెట్టుకు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులయ్యి శ్రీహరిని విధియుక్తముగా పూజించారు. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించారు. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పరిచి ముగ్గులు బొట్టు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటము ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్ప వాల్చకుండా దీక్షతో చూస్తూ ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉన్నది. శిష్యులు వారి వద్ద ఉన్న దండముతో దానిని బెదిరించారు. ఆ కుక్క అచ్చటి నుండి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరల తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కదిలి మరల యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చున్నారు. శిష్యులు మరల బెదిరించారు. ముందు చేసినట్లే రెండోసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చింది ఆ కుక్క. శిష్యులు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది శిష్యులతో ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసం అయి ఉన్నందున వెంటనే ఆ కుక్క రూపము వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించింది. అక్కడ ఉన్న ఆ కుక్క రాజుగా మారిపోవటం చూచిన మునులు, గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యమునొందారు. ఓయి నువ్వెవరువు, నీవిట్లు మారట కాయి నీవెవరివి, నీవిట్లు మారటానికి కారణమేంటి అని గౌతముడు ప్రశ్నించాడు.
ఓ
మునిచంద్రమా, నేను కళింగరాజుని, మాది చంద్రవంశం, నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యల యందునూ ప్రావీణ్యము కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచు ఉన్నాను. దాన ధర్మములంటే నాకు అతి ప్రేమ. అయితే నేను అనేక దానాలు చేసి ఉంటుని. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసున్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసి కూడా ఉన్నాను. అనేక ప్రాంతాల్లో చెరువులు తవ్వించా, నూతులు తవ్వించాను. బాటసారులకు నీడనిచ్చే నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు మరియు చెట్లు నాటించాను. అనేక పుణ్యకార్యాలు చేసున్నాను. అనేక దేవాలయాలు నిర్మించాను. దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాల్లో ఉన్న అన్ని ధర్మాలను చేసున్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం మీకు విశదపరచెదను, వినండి. ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలంటే సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన దానం, వస్తు సముదాయం చాలా కావాలి. కాబట్టి ఆ మునిపుంగవుడు నా వద్దకు వచ్చి ఆర్థించాడు. మునిపుంగవుడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని ఆయనను కుశల ప్రశ్నలు అడిగి తిని. ఆయన చాలా సంతోషించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశిస్తాడు. ఆ దినము సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహాత్మ్యము చదువుట గాని లేక వినుట గాని చేయుము. దానివలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాక అశ్వమేధయాగం చేసిన ఎడల ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి ఫలము కానీ, తీర్థస్నానాలు చేయగా వచ్చిన ఫలము కానీ, లేక దానపుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలము కానీ పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన కానీ, దశమి ఆదివారం వచ్చిన కానీ ఉదయమే స్నానం చేస్తే మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానం చేస్తే మానవుడు ఎటువంటి పాపములనైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసం అంతటా నిష్ఠతో నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు మాఘపురాణం పఠించినా లేక విన్నా మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మిస్తాడు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా, నేను అతనిని అవమానించినట్లు మాట్లాడి ఇట్లంటిని. అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయాలన్నీ నాకు తెలుసు. అవన్నీ బూటకాలు. వాటిని నేను యథార్థములని అంగీకరింపను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాబట్టి నేను మాఘస్నానాలు చేయుట కానీ, దానపుణ్యాదులు చేయుట కానీ, పూజా నమస్కారాలు ఆచరించుట కానీ చేయను. చలిదినములలో చన్నీళ్లు స్నానం చేయుట ఎంత కష్టం. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుండి నాకున్న ఫలము చాలు, నాకున్న పుణ్యం చాలులే అని ఆ మునితో వ్యంగ్యముగా అన్నాను. ఆ మాటలకు ముని కోపం వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసింది చెప్పాను, అది నా ధర్మం అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండా వెడలిపోయాడు. అంతటా నేను ఆ ముని చేతులు పట్టి బతిమిలాడి బతిమిలాడి బతిమిలాడగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము తీసుకొని పోయాడు. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యం ఏలాను. తర్వాత ప్రాణాలు విడిచాను. తర్వాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో కానీ కుక్కగా 7 జన్మలు బాధపడ్డాను. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ 3 పర్యాయాలు ప్రదక్షిణలు చేశాను.
అప్పుడు పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగమును ఎవ్వరూ తప్పించలేరు కదా. ఇట్లా కుక్క జన్మతో ఉండగా మరల నాకు పూర్వజన్మ ఎట్లు సంక్రమించినదో వివరింప వేడుతున్నాను అని ఆ రాజు పలికాడు. ఆ రాజు చెప్పిన వృత్తాంతానికి ఆ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు కలిగినదో అనుభవమే చెప్తున్నది. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీ యథార్థములు. నీవు కుక్కవై ఎటులా పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణీ తీరమందుండిన కృష్ణానదిలో మాఘమాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యమైన నదికి పోదామని వచ్చి ఉంటిమి. మేమందరము ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలో ఉన్న నీవు దారిన పోతూ ఇచ్చటి నైవేద్యమును చూసి తినవలయునన్నడి ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవెలాగున్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచటకు జంతువులు కానీ పక్షి కానీ వచ్చి ఉన్నా దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమారు. నైవేద్యం తినవలయునన్నడి ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానానికి వచ్చి కూర్చున్నావు. మరల నా శిష్యులు నిన్ను కొట్టబోవుటచే తిరిగి మళ్ళొచ్చావు. అట్లా 3 పర్యాయములు మా శిష్యులు తిరుగుతూనే ఉన్నారు. శిష్యులు నిన్ను కొడదామని తిరుగుతున్నారు. నీవు కూడా ఇట్లా తిరుగుటచే ఈ విష్ణు భగవంతుడు నీ రూపమును మార్చి నీకు ఇట్లా 3 పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినాడు. అనగా మాఘమాస ఫలము భగవంతుని మండపం చుట్టూ తిరగటం వలన పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగుల సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికీ నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులో ఉన్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకమని అరచి అటు ఇటు గెంతుచుండెను. హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితగా మారిపోయెను. ఆమె నవ యవనవతి అతి సుందరాంగి. ఆమె గౌతమ మహర్షిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమముని అమ్మాయి, నీవెవరు దానవు? నీ నామధేయమేంటి? నీ వృత్తాంతము తెలియచేయము అని ప్రశ్నించారు. గౌతమ మహర్షిని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతము తెలియుటచే ఇట్లు చెప్పటము కొనసాగించెను. ఇది మాఘ పురాణం-14 వ భాగం సమాప్తం.